ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దానపూరితమైన మాట 149వ కీర్తన 4వ వచనం. యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవుడు గత మాసమంతా మనలను కాచి కాపాడి ఒక నూతనమైన మాసంలోనికి ప్రవేశించే భాగ్యమును ఆయన మనకు అనుగ్రహించినారు. ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు ఈ మాటను చెబుతూ ఉన్నాడు. యెహోవా తన ప్రజలకు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. మన దేవుడు ప్రజలందరి పట్ల ప్రీతిగలవాడు. ఆయన తన ప్రజలను రక్షణతో ఆయన అలంకరించేటువంటి వాడు. దేవుడు మనందరి పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడంటే సమస్తమును మన కొరకు ధారాళముగా దయచేసినటువంటి వాడు. ఈ భూమి ఆకాశము మన కొరకై కలుగజేయబడినది. ఈ భూమిలో ఉన్న సకల విధములైన ఆశీర్వాదములు దేవుడు మనకే అనుగ్రహించాడు. మనము సకల విధములైన ఆశీర్వాదంతో సంతృప్తి కలిగిన వారమై జీవించాలన్నది దేవుని యొక్క వాంఛ. అంతేకాకుండా తన రక్షణతో మనలను అలంకరించి పరలోకపు నివాసులుగా దేవుడు మనలను చేశాడు. ఈ మాసములో దేవుడిచ్చిన గొప్ప వాగ్దానపు మాట అదే, ఆయన తన రక్షణతో మనలను అలంకరించును. పాపి అయిన మానవుడు దేవుడు అనుగ్రహించు రక్షణ పొంది పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే అతడు దేవుడు ఇచ్చేటువంటి రక్షణతో అలంకరింపబడాలి, పాప క్షమాపణ పొందుకున్నవాడిగా ఉండాలి. అదే దేవుడు మనకిచ్చే గొప్ప ఆదరణకరమైనటువంటి రక్షణ. ఈ లోకానికి వచ్చినటువంటి ప్రభువు మనందరి కొరకై కల్వరి శిలువలో మరణించినటువంటి మాసముగా ఈ మాసాన్ని మనము చూస్తూ ఉన్నాం. కల్వరిలో ప్రభు మనందరి కొరకై ప్రాణం పెట్టి మనందరి పాపముల కొరకై తన స్వరక్తమును చిందించి ఆయన గొప్ప రక్షణతో మనలను అలంకరించినాడు. దేవుడు అనుగ్రహించిన ఈ రక్షణ అలంకారమును పొందుకున్న మనము ఎల్లప్పుడూ ప్రభుతో కూడా పరలోకములో నివసించే కృపను ఆయన మనకు అనుగ్రహించినారు. ప్రభువా, పాపినైన నాకు ఇంత కృపను నీవు అనుగ్రహించినావే, నా కొరకై నువ్వు నీ ప్రాణం పెట్టావు. కల్వరి శిలువలో నిన్ను నీవు సమర్పించుకొని నా కొరకు నీవు కొరడాలతో కొట్టబడి చీలమేకుల చేత బంధింపబడి నాకిచ్చిన ఈ రక్షణ కొరకై నేనేమి సమర్పించగలుగుతాను?
నీవిచ్చిన ఈ అమూల్యమైన రక్షణ కొరకై నీకు వందనాలని ప్రభుని స్తుతించండి. దేవుడు చేసిన ఆయన ప్రాణత్యాగమును జ్ఞాపకం చేసుకుంటూ మనలను మనము ఆయన పాదముల దగ్గర సమర్పణతో కూడా ముందుకి కొనసాగుదాం, ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలైన మా అందరి పట్ల మీరు చూపిన ప్రేమకై వందనాలు. దేవా, నీ రక్షణతో మమ్మల్ని అలంకరించుచున్న ప్రేమకై వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.